దిగాలి కదా దాన్ని
ఉండు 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 కొంచెం జరుగు, కొంచెం జరుగు.
ఎవరు పనిచేస్తారు కూడా భారత మట్టి ఇది నేను ప్రవేస్తాను, మిగతా నువ్వు వేసుకో.
అందరు ఇటు నేరుగా చూడండి అమ్మా. ఇటు స్టాఫ్ అందరూ తీసుకుంటారండి సార్. అయింది వెనక. అందరు ఇటు నేరుగా చూడండి అమ్మా. ఇటు స్టాఫ్ అందరూ తీసుకుంటారండి సార్. అయింది వెనక.
రేపు ఎందుకంటే పెద్దల ఆశ్రమం అనండి, మన సాంప్రదాయం ప్రకారం పెద్దలు అని అంటాం మనం. వయసుగా పెరిగిన వాళ్ళని పెద్దల ఆశ్రమం అని పెట్టుకుంటే బాగుంటుందని సలహా చెప్పాను. నేను మన వాళ్ళు రిజిస్టర్ చేశారు కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఫోరం దాని పెద్దల ఆశ్రమం అని చెప్పని ఆ విధంగా దాంట్లో కూడా కలిపి వాడుకుంటే బాగుంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. మన భారతీయ సమాజంలో ప్రపంచం అంతా మనల్ని గౌరవించేది, గుర్తించేది ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థల గురించి. ప్రపంచంలో భారతదేశంలో ఉన్నంత కుటుంబ వ్యవస్థ, ఫ్యామిలీ సిస్టమ్ ప్రపంచంలో మరి ఎక్కడ కూడా ఇలా మనకు కనపడదు. అందుకని ప్రపంచంలో అందరూ భారతదేశాన్ని గౌరవిస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మన భారతదేశంలో కూడా ఈ మధ్యకాలంలో కొంత వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. ఈ ఉమ్మడి కుటుంబాలు పోయి ఉద్యోగాల వల్ల కావచ్చు, ఇంకితర కారణాల వల్ల కావచ్చు. రెండోదేమో కలిసి ఉండే యొక్క మనస్తత్వం తగ్గిపోతా ఉంది. అంతే నా గొప్పతనం ఏంది ఉమ్మడి కుటుంబం అంటే నాన్న, అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, కోడలు, అల్లుడు, లేకపోతే కూతురు, వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళు. నేను కూడా చిన్నప్పుడు అనుభవించాను. మా అమ్మ నాకు 13వ నెలలో చనిపోయింది. చనిపోతే మా అమ్మమ్మ పెంచింది నన్ను. మా అమ్మమ్మ ఇంట్లో అందరూ ఆమెకి నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు, అందరూ కలిసి ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు మేము కలిసి ఉంటే అందరూ కలిసికట్టుగా మాట్లాడుకునేవాళ్ళం. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసేవాళ్ళు, అందరం కలిసి భోజనం చేసేవాళ్ళం. ఆ సంతోషం, కష్ట సుఖాలు ఎవరు ఉంటే మీరు నిలబడి బాబు, మీరు నిలబడ్డారు, అందువల్ల వాళ్ళకి వెనక వాళ్ళకి అడ్డమైనట్టుంది. కలిసి ఉండాలి. కోరికలు రకరకాలుగా ఉంటాయి. మన వయసు తేడా, మన నేపథ్యం తేడా, మన కుటుంబాల తేడా, అందుకే రకరకాల ఆలోచనలు ఉంటాయి. కానీ మనం అందరం ఒకే ఉన్నాం కాబట్టి కలిసి ఎవరైతే నిర్వాహకులు ఏర్పాటు చేస్తారో ఆ నిర్వాహకులు చేసిన ఏర్పాటు ప్రకారం కలిసి ఐకమత్యంగా ఉండడం, సంతోషంగా కబుర్లు చెప్పుకోవడం. మనం ఆ సంతోషం అనేది ఉంటుందో మనం మన మనసును బట్టి ఉంటుంది. మనం ఆలోచించేది సానుకూలమైన దృక్పథం ఉంటే మనకు అది సరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. లేదు మనకు వ్యతిరేక దృక్పథం ఉందనుకోండి మనసులో, ఎవరి మీద కాదు జరిగే దాని మీద మన మనసులో ఆందోళన ఎక్కువ అవుతుంది. దాంతోపాటు వయసు ఎక్కువైనప్పుడు ఇంకొక ఆందోళన ఎక్కువ అవుతుంది. కానీ వయసు ఎక్కువైన తర్వాత కొంత స్థిమితం కూడా వస్తుంది పెద్దలకి. స్థిమితంగా ఉండి మంచిగా ఒకరితో ఒకరు కలిసి ఉండి ఈ శేష జీవితాన్ని సుఖంగా సంతోషంగా గడిపేట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పని మిమ్మల్ని అందరూ నేను కోరుతా ఉన్నాను. ఈ యొక్క ఈ ఆశ్రమం ఏదన్నా దగ్గరికి పోయినప్పుడు ఆ సంస్థని దినదిన ప్రవర్తమానమై పెరగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు, ఇలాంటి పెద్దల ఆశ్రమానికి వెళ్ళినప్పుడు నేను అలా కోరుకోను. ఎందుకంటే ఈ మన కుటుంబ వ్యవస్థ బలహీనం చేసుకోవడం దానికి ప్రధాన కారణం అవుతుంది. సమాజం పెద్దల పట్ల ఎలా వ్యవహరిస్తుంది అనే దాన్ని బట్టి ఆ సమాజం యొక్క విలువ మనకు తెలుస్తుంది. విజయవాడలో కొంతమంది ముందుకొచ్చి ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం విజయవాడ పౌరులు ఎవరైతే దీనికి బాధ్యత ఉన్నారో వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను నేను. కానీ ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చేయొచ్చు కూడా ఇంకా చేయాలనుకుంటే. విజయవాడ లాంటి మహానగరానికి, సంపన్న నగరానికి ఇవన్నీ పెద్ద పనులు కావు. వాళ్ళు ముందుకొచ్చి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి అనుకుంటున్నాను. దీంతో పాటు ఇవాళ దేశంలో 2050 నాటికి పెద్దల జనాభా, దేశ జనాభా 20% అవుతుంది. పెద్దలు కొంతమంది ఒంటరిగా నివసిస్తున్నారు. ఒంటరిగా నివసించడం మంచిది కాదు, ఎందుకంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం కొన్ని ఆరోగ్య స్కీములు పెట్టింది. ప్రధానమంత్రి గారు కూడా ప్రధానమంత్రి మన సీనియర్ సిటిజన్స్ కోసం వయోవృద్ధ పెన్షన్ స్కీమ్ విజయవాడలో పెళ్లి చేసుకున్నాం మనవరాలు. అందుకని వాళ్ళ గుర్తుగా మా మనవడు మా మనవరాలు పేరుతో ఒక 2 లక్షల రూపాయలు మేము ఈ యొక్క ఆశ్రమానికి ఇస్తాం.
మా మనోహర్ వారి పేరు ముత్తవరపు, మా ఇంటి పేరు ముప్పవరపు అయితే ఆమె ముత్తవరపు ఇంటికి వెళ్ళిపోయింది ఇప్పుడు. ముత్తవరపు వైష్ణవి, అలాగే మనవడు సాయి వెంకట ప్రసాద్, వాళ్ళిద్దరి పేరుతో 2 లక్షల రూపాయలు ఇస్తాం. దాన్ని ట్రస్టు నిర్వాహకులు, మన ఈ సీనియర్ సిటిజన్స్ ఫోరం నిర్వాహకులు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. వాళ్ళ పేరు పెట్టి ఏదో చేయాలని కూడా నాకు కోరిక ఏం లేదు. మీ మనసులో భగవంతుడు నింపిన వాళ్ళని ఆశీర్వదిస్తే చాలని చెప్పని కోరుకుంటున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.